idtv మన ఉనికి మన వాణి.
వార్షిక బడ్జెట్ సందర్భంగా తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. చికిత్సకు ప్రభుత్వం అందించే సహాయ పరిమితిని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకు పెంచుతున్నట్లుగా ప్రకటించింది. ఈ స్కీమ్ కోసం వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఏకంగా వెయ్యి నూట నలభై మూడు కోట్ల రూపాయల భారీ మొత్తాన్ని కేటాయిస్తున్నట్లుగా వెల్లడించింది. ఇది సుమారు తొంభై లక్షల మంది నిరుపేదలకు ప్రయోజనం కలిగించవచ్చని ప్రభుత్వం తెలుపుతోంది. తెలంగాణ ప్రజల ఆరోగ్య భద్రతకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పెద్దపీట వేసింది. సామాన్యులకు తీపి కబురు చెబుతూ ఆరోగ్యశ్రీ పరిమితిని పది లక్షల రూపాయలకు పెంచుతున్నట్లుగా వెల్లడించింది. మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో భారీ బడ్జెట్ను ప్రవేశపెట్టిన రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకంలో కీలక మార్పులు చేస్తున్నట్లుగా ప్రకటించింది. చికిత్సకు అందించే సహాయాన్ని రెట్టింపు చేయడమే కాకుండా కొత్తగా వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఐదు చికిత్సలను ఈ స్కీమ్ పరిధిలో చేరుస్తున్నట్లుగా వెల్లడించింది. వచ్చే ఆర్థిక సంవత్సరానికి ఒక వెయ్యి నూట నలభై మూడు కోట్ల రూపాయల నిధులను ఈ పథకానికి అమలు చేసేందుకు కేటాయిస్తున్నట్లుగా బడ్జెట్ ప్రసంగంలో మంత్రి Bhatti Vikramarka ప్రకటించారు. ఇక్కడితో ఆగకుండా వైద్య రంగాన్ని మరింత పటిష్టం చేసే దిశగా మరికొన్ని కీలక నిర్ణయాలను కూడా ప్రభుత్వం బడ్జెట్లో ప్రతిపాదించింది. పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్ల రూపాయలను వైద్య రంగానికి కేటాయించింది. ప్రీ మెడిసిస్ మెడికల్ కాలేజీల అభివృద్ధికి ఈ నిధులను ఖర్చు చేయనున్నట్లుగా తెలిపింది. ఇప్పటికే బీసీలకు రిజర్వేషన్ల ఖరారులో సభలో బిల్లును ఆమోదం పొందేలా చేసి ఆయా వర్గాలకు దగ్గరయ్యేందుకు రేవంత్ రెడ్డి ప్రయత్నించారు. తర్వాత ఎస్సీ వర్గీకరణ బిల్లును కూడా సభలో ఆమోదం పొందేలా చేశారు. ఇప్పుడు బడ్జెట్లో ఆరోగ్యశ్రీ పథకానికి కీలక ప్రాధాన్యత ఇస్తూ సంచలన రీతిలో ప్రతిపాదనలు చేశారు. ఓవరాల్గా ఈ లెక్కలన్నీ గమనిస్తే అతి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తుంది. పైగా ఈ మధ్య జరిగిన పరిణామాలను గమనిస్తే అప్పుడప్పుడు రేవంత్ రెడ్డి తన ప్రత్యర్థి నేతలపై నోరు పారేసుకుంటున్నారు. కానీ గతంలో మాదిరిగా మైక్ దొరకగానే తిట్లు అందుకోవడం లేదు. ఇంకా చెప్పాలంటే ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ సభకు రావాలని పదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న అనుభవాన్ని ఉపయోగించి తాముకు పాలన పరంగా సలహాలు సూచనలు ఇవ్వాలని కోరుకోవడం అందరినీ ఆకర్షించింది. మరి ఇది రాజకీయం కోసం చేస్తున్నారా లేదంటే నిజంగానే ఆయన మారిపోయారా అన్నది పక్కన పెడితే రేవంత్ రెడ్డి మాత్రం అన్ని వర్గాలకు దగ్గరయ్యేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ క్రమంలో ఆరోగ్యశ్రీకి నిధుల పెంపు కూడా ఒకటి అన్నది స్పష్టంగా అర్థమవుతుంది. ప్రజలందరికీ దగ్గరయ్యేందుకు రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ ప్రయత్నం సఫలమయ్యే అవకాశాలు ఉన్నాయా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.